కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీని మరి దాన్ని అమలుపరచకుండా మరి మోసపూరితమైన వాగ్దానాలతోని అధికారంలోకి వచ్చి మరి గౌరవ ముఖ్యమంత్రి గారు ఎన్నికల ముందు నేను రాగానే 2 లక్షల రుణమాఫీ 9వ తారీఖు డిసెంబరు మాఫీ చేస్తానని ప్రకటన చేసి ఆ రోజు ఖర్చు కూడా 40,000 కోట్ల రూపాయలు మరి ప్రభుత్వ పరంగా పెట్టి ఆంక్షలు లేకుండా అందరు రైతులది రుణమాఫీ చేస్తానని ప్రకటించి తీరా అధికారంలోకి వచ్చినాక దాన్ని మళ్ళా 31,000 కోట్లకు కుదించి బడ్జెట్లో మాత్రం 26,000 కోట్లు పెట్టి 18 లక్షల కోట్లను రైతుల రుణమాఫీ ఇస్తే 40% కూడా మరి రైతులకు రుణమాఫీ కాలేదు. మరి గతంలో కేసీఆర్ ప్రభుత్వము ఎటువంటి ఆంక్షలు లేకుండా రైతులందరికీ మరి మొత్తానికి మొత్తం మాఫీ చేసిన మరి తెలంగాణ ప్రభుత్వం మరి దానికి ఈరోజు ఒక మంత్రికి, ఒక ముఖ్యమంత్రికి, మంత్రులకు ఎటువంటి సంబంధం లేకుండా రైతులను మోసపూరితమైన వాగ్దానాలతోని ఆఫీసులో చుట్టూ తిరిగి మరి ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి ఉన్నది. ఈ ప్రభుత్వం దిగి వచ్చేంత వరదాకా మరి బీఆర్ఎస్ పార్టీ నుంచి ఇలాంటి రాష్ట్ర రోకోలు ధర్నాలు చేసి వాళ్ళ మెడలు వంచి రైతులకు సంపూర్ణ రైతు రుణమాఫీ చేసేంత వరదాకా వదిలే ప్రసక్తే లేదని ఖబర్దార్ సీఎం గారు రైతులతో పెట్టుకుంటే నీ ప్రభుత్వం కుప్పకూలిపోవడం ఖాయం. ఎందుకంటే రైతు అనేవాళ్ళు లేకపోతే దేశమే సుభిక్షితంగా ఉండదు. మరి రైతు కోసము మరి ఆ రోజు ఇచ్చిన వాగ్దానాలు నిలబెట్టుకోండి. మోసపూరితమైన వాగ్దానాలంటే దాదాపుగా మరి 420 హామీలు ఇచ్చినావు, ఏ ఒక్క హామీ అమలు చేయకుండా ఎంతో కాలం నీ ప్రభుత్వము మరి ప్రజలతో కలిసి ఉంటుందో ఒక్కసారి కనుక మరి తెలంగాణ ప్రజలు కనుక చైతన్యం లేని బిడ్డలు కాదు, మరి విరామం లేకుండా పోరాడి తెలంగాణ సాధించుకున్న తెలంగాణ గడ్డ మీద ఉన్న మరి రైతాంగం అందరూ కూడా నిన్ను వదిలిపెట్టరు, నిన్ను గద్దె దించే వరకు పోరాటం తప్పకుండా చేస్తారు. నువ్వు ఖచ్చితంగా ఎలాంటి ఆంక్షలు లేకుండా మరి ఈరోజు రైతుకు మరి ఒకవేళ ఇల్లు లోన్ తీసుకుంటే IT పడితే దానికి మాఫీ ఉండదంటావు, లేదు ప్రభుత్వ ఉద్యోగం ఉంటే మాఫీ ఉండదంటావు, మరి 10 ఎకరాల పైన ఉన్న రైతుకు మాఫీ ఉండదు అంటావు. ఇవన్నీ కూడా ఇలాంటి ఆంక్షలు పెడితే నీకు ఈ ఓట్లు పడేటియా, నువ్వు ముఖ్యమంత్రి అయ్యేటివా, అయ్యేవాడివా? అనేక రకాలుగా మోసం చేసినావు. ఈ మోసం అనేది ఎన్నాళ్ళు సాగది. నువ్వు దయచేసి మొత్తం రైతులందరికీ కూడా మాఫీ చేసే విధంగా నీపై ఉద్యమం మాత్రం కొనసాగిస్తామని ఈ నర్సంపేట మండలం నుంచి రూరల్ మరి అర్బను కలిపి ఈరోజు మరి దీనికి అందరూ కూడా మా కార్యకర్తలందరూ కూడా సైనికులుగా వచ్చి ఈ ఉద్యమంలో పాల్గొన్నందుకు మీ అందరికీ పేరు పేరున శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తూ జై తెలంగాణ. పెద్ది సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం.
చెట్టు మీది దొంగ, చెట్టు మీది దొంగ, చెట్టు మీది.
నేడు మరి రాష్ట్ర పార్టీ అధ్యక్షులు మరి వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి మరి సూచన మేరకు మరి గౌరవ మన మాజీ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి గారి యొక్క ఆదేశానుసారం మరి నేడు మరి తెలంగాణ తల్లి విగ్రహానికి పాలాభిషేకం చేసుకుంటూ ధర్నా కూడా చేయడం జరిగింది నేషనల్ హైవే మీద. మరి ఇక్కడ ఎంఆర్ఓ గారి యొక్క ఆఫీస్ ముందు ధర్నా నిర్వహిస్తున్నాం. సంపూర్ణంగా రైతులకు రుణమాఫీ చేయాలని దాని మీదే మీ అందరం కూడా ఇక్కడ మన బీఆర్ఎస్ పార్టీ మండల పార్టీ అండ్ టౌన్ పార్టీ ఆధ్వర్యంలో కూడా ఇది చేయడం జరుగుతుంది. మరి గౌరవమైనటువంటి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి అధికారం రాకముందు కానీ అధికారం వచ్చిన తర్వాత కానీ మరి ఆయన అన్న మాటలకు ఒకదానికోటి పొంతు లేకుండా 40,000 కోట్లు రుణమాఫీ చేస్తానని చెప్పాడు. మరి అసెంబ్లీలో కూడా 36,000 కోట్ల రూపాయలని ఒకసారి చెప్తాడు. మరి మొన్నటి మొన్న మరి రైతులకు 15,800 సుమారు కోట్లు మాఫీ అయినాయని సంబంధిత మంత్రులు, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు కానీ మిగతా మంత్రులు చెప్తారు. మరి వాస్తవంగా 7,866 కోట్లు మాత్రమే రుణమాఫీ అయిందని పేపర్లో వస్తుంది. మరి దేనికి దానికి లేకుండా మరి ఈ విధంగా పొంతలేని మాటలు చెప్పుకుంటూ రైతులను ఇబ్బంది గురి చేస్తున్నటువంటి కథలు నడుస్తున్నాయి. కావున తెలంగాణ రాష్ట్ర సమితి మరి రైతుల పక్షపాతి కేసీఆర్ గారి నాయకత్వంలో కూడా ఆయన వెన్నంటి ప్రజల వెంట ఉంటాం, రైతుల వెంట ఉంటాం. ప్రతి ఒక్క కూడా ఈ సమగ్రంగా సంపూర్ణంగా రుణమాఫీ అయ్యేంత వరకు తెలంగాణ రాష్ట్ర భారత రాష్ట్ర సమితి మరి నర్సంపేట మండలం కానీ టౌన్ కానీ మొత్తం కూడా కార్యకర్తలు మరి రైతుల వెంట ఉండి మెడలు వంచి రుణమాఫీ చేయిస్తామని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం. మరియు గౌరవ ముఖ్యమంత్రి వారు రేవంత్ రెడ్డి గారు అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. మరి అసెంబ్లీ ఆవరణలో కూడా తెలంగాణ తల్లి విగ్రహాన్ని పెడుతున్నారంటే సావో బతుకో మరి సస్త్రో భక్తులు అనే విధంగా కేసీఆర్ గారిని అన్న మాటలు చాలా జారాడు. మరి కేసీఆర్ గారు మరి తెలంగాణ ప్రజల గుండెల్లో ఉన్న వ్యక్తి. ఆయన ఒక మాట అంటే మరి తెలంగాణ ప్రజలు అందరినీ అన్నట్టే అని కూడా గుర్తుంచుకోవాలని ఖబర్దార్ రేవంత్ రెడ్డి అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి ఏ మాత్రం కూడా అవాకులు చివాకులు కాదు, మీరు పెద్దవారు, పెద్ద పదవిలో ఉన్నారు. ఒక మాట అంటే మరి ఏ తాకుదని కూడా గుర్తుపెట్టుకొని చేయాలని ఈ సందర్భంగా గుర్తిస్తుంటూ జై తెలంగాణ, జై కేసీఆర్.
ఎలాంటి ఆంక్షలు లేకుండా రైతు రుణమాఫీ వెంటనే, ఎలాంటి ఆంక్షలు లేకుండా రైతు రుణమాఫీ వెంటనే. జిందాబాద్ బీఆర్ఎస్, కేసీఆర్ గారి నాయకత్వం, పెద్ది సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం. ఈరోజు రాష్ట్ర పార్టీ కేటీఆర్ గారి పిలుపు మేరకు, రాష్ట్ర అధ్యక్షుడు కేటీఆర్ గారి పిలుపు మేరకు ఈరోజు ఎలాంటి ఆంక్షలు లేకుండా, అంటే కుటుంబంలో కుటుంబ సభ్యులు, అదేవిధంగా రేషన్ కార్డు, అదేవిధంగా ఈ యొక్క పాస్బుక్, ఈ తదితర అంశాలను పక్కన పెట్టి, అదేవిధంగా ఆధార్ కార్డు కూడా లింకు కాలేదని అటువంటి విషయాలను పక్కన పెట్టి రైతులకు రుణమాఫీని ఎగ్గొట్టేందుకు మన రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉన్నది. ఫస్ట్ మొదటగా ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం 49,000 కోట్ల రూపాయలను రైతు రుణమాఫీగా చేస్తామని ప్రకటించి, తర్వాత వాళ్ళ కేబినెట్ తీర్మానంలో 35,000 కోట్లుగా తీర్మానం చేసి, అదేవిధంగా వాళ్ళ యొక్క బడ్జెట్లో, తెలంగాణ బడ్జెట్లో 25,000 కోట్ల రూపాయలు ప్రవేశపెట్టి కేవలం మాఫీ చేసింది మాత్రం 17,000 కోట్లనే ఈరోజు చెప్తా ఉన్నారు. కాబట్టి టీఆర్ఎస్ పార్టీ చెప్తా ఉన్నది, కేసీఆర్ గారు చెప్తా ఉన్నారు, కేసీఆర్ గారు అధికారంలో ఉన్నప్పుడు ఎలాంటి రైతులకు వాళ్ళు ఉద్యోగస్తులైనా, వాళ్ళు చిన్న సన్నకారు రైతులైనా, పహాని మీద అప్పు తీసుకున్నా, బంగారం కోసం అదేవిధంగా భూమిని తాకట్టు పెట్టి తీసుకున్నా కూడా ప్రతి ఒక్క లోనుకు ఆ రోజు మాఫీ చేసినటువంటి ఘనత కేసీఆర్ గారిది. కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఏదైనా చిన్న దాన్ని ప్రాబ్లం చూపించి, చిన్న దాని అవకాశాన్ని ఆధార్ కార్డు లింక్ కాలేదని, పాస్బుక్ లేదని, అదేవిధంగా కుటుంబంలో ముగ్గురు నలుగురు సభ్యులు ఉన్నారని, భూమి ఎక్కువ ఉన్నదని ఏ విధంగా పడితే ఆ విధంగా రైతు రుణమాఫీ తగ్గించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. 49,000 కోట్ల ఉన్నటువంటి రైతు రుణమాఫీని 17,000 కోట్లకు తీసుకొచ్చి తగ్గించిళ్ళు. అటువంటి ఆంక్ష లేకుండా రైతులందరికీ రుణమాఫీని వర్తింపజేయాలని, ఎలాంటి ఆంక్ష లేకుండా రైతులందరికీ వర్తింపజేయాలని ఈరోజు మన మండల శాఖ, అదేవిధంగా టౌన్ శాఖ ఆధ్వర్యంలో ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అటువంటిది వర్తింపజేయకపోతే భవిష్యత్తులో రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు ఇంకా పెద్ద ఎత్తున కార్యక్రమాలను నిర్వహిస్తాం. రైతులందరినీ రోడ్ల మీద తీసుకొచ్చి ఇంకా పెద్ద ఎత్తున కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మండల పార్టీకి, టౌన్ పార్టీకి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. జై తెలంగాణ.
నిబంధనలు లేని రుణం.
పెద్ది సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. పెద్ది సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ. కేటీఆర్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. కేటీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ.